కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. శనిగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేసి నువ్వులు దానం చేసిన మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు గ్రహచారంలో బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. వ్యాపారం ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆదాయం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మరియు కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్స్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కాబట్టి ఈ రాశి వారందరూ కూడా శుభ గ్రహచార ఫలితము చేత అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.